Hi friends, welcome to Telugu inti vantalu. ఈరోజు మనము చపాతీతో, పూరీతో, అన్నంతో దేంతో తిన్న టేస్ట్ అద్రిపోతుందండి. అంత టేస్టీగా ఉండే బీబీకార్న్ కర్రీ చేసుకుందామా? అచ్చంగా హోటల్ స్టైల్లో మనము ఈరోజు కర్రీ చేసుకుందాం. దీనికోసం పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకున్నాను, దాంట్లో నీళ్ళు వేసుకున్నాను. బేబీకార్న్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ మొత్తం చేస్తున్నానండి. మనం ఈ ఒక ఇంచు అంత కట్ చేసుకుందామండి. కొద్దిగా పెద్ద సైజులో ఉంటేనే బాగుంటుంది. నేను కొద్దిగా క్రాస్గా కట్ చేస్తాను, మీరు ఎలా కావాలంటే కట్ చేసుకో, బట్ కొద్దిగా పెద్ద సైజు పెట్టుకుంటే బెటర్. అవి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ మంచిగా ఉడికిపోతాయండి. ఒక్కసారి మీరు చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది ఉడికిపోయాయని. అవి దాని తర్వాత మనం వడపోసి నీళ్ళు వడపోసేసి పక్కన పెట్టేసుకుందాము. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలో నూనె, నెయ్యి వేసుకుందాము. నెయ్యి బదులు బటర్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత జీలకర్ర వేసుకుందాము. ఒక బిర్యానీ ఆకు, ఒక ఎండుమిరపకాయ, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకుందాము. ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా క్రంచీగా అవ్వాలి. అప్పుడు మనం దాంట్లో ginger garlic green chilli paste వేసుకుందాము. అప్పుడే ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నాను. దీని పచ్చి స్మెల్ పోయే వరకు మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. ఆనియన్స్ అవి మంచిగా ఫ్రై అయిపోతాయి ఈక్వల్గా. ఇప్పుడు మనం దీంట్లో రెగ్యులర్ మసాలా వేసుకుందాము. ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నాను, కారం వేసుకుందాము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా వేసేసి మసాలా మొత్తం ఫ్రై చేసుకుందాం. మసాలా కూడా కొద్దిగా ఉడకాలి కాబట్టి మాడిపోతుందని నేను కొద్దిగా నీళ్ళు వేసానండి, ఒక రెండు స్పూన్ల నీళ్ళు. మసాలా ఎప్పుడైనా మంచిగా ఉడికితే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని మసాలా ఉడకపెట్టుకుందాం గ్రేవీ కర్రీస్లో. దాని తర్వాత కసూరి మేతి వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీ వేసుకుందామండి. నేను మూడు మీడియం సైజ్ టమాటా ప్యూరీ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటో ప్యూరీ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మసాలా మంచిగా ఉడకాలి మనకి. మూత పెట్టుకుందాము. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉందామండి, లేకుంటే అడుగంటుకుంటే మాడిపోతే మంచి టేస్ట్ ఉండదు కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఇలా నేను సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు ఉడకపెట్టుకుంటాను. అంటే మంచిగా కలర్ చేంజ్ అయ్యి సైడ్ నుంచి ఆయిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. అలా ఉడికితేనే మన గ్రేవీ మంచిగా ఉడికిందనమాట. ఇప్పుడు నేను ఇక్కడ జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక పది జీడిపప్పు నానబెట్టుకొని నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాము. దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసి ఆ గిన్నెలో వంపి వేసేద్దామండి. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత దీన్ని మూత పెట్టి ఇంకో ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాం. గ్రేవీ మంచిగా ఉడకాలి, బట్ మధ్య మధ్యలో కలుపుతూ ఉందామండి. కలపలేదు అంటే జీడిపప్పు తొందరగా అడుగంటుకుంటుంది కాబట్టి తొందరగా అడుగంటుకొని మాడుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత నీళ్ళు వేసుకుందాం. మీ గ్రేవీకి ఎంత కావాలో చూసుకొని నీళ్ళు వేసుకోండి. రైస్తో తింటుంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు వేసుకోండి, చపాతీతో అయితే కొద్దిగా తిక్కుగా పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ కాబట్టి నీళ్ళు చూసుకొని వేసుకోండి. నీళ్ళు వేసిన తర్వాత ఎసురు వచ్చే వరకు ఉడకనిద్దాము. దాని తర్వాత బేబీకార్న్ వేసేద్దాం. మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బేబీకార్న్ వేసేసుకుందాం. బేబీకార్న్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి దానికి మనము నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉడకబెట్టుకున్నాం. గ్రేవీ థిక్ అవ్వాలన్నమాట, అంతవరకు ఉడకబెట్టుకుందాం. నాలుగు నిమిషాలు పట్టొచ్చు, ఆరు నిమిషాలు పట్టొచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక అర స్పూన్ చక్కెర వేసుకుంటున్నాను. మసాలా మొత్తం బ్యాలెన్స్ చేయడానికి, తీపి కాదండి, మొత్తం మసాలా బ్యాలెన్స్ చేయడం కోసం. చూడండి థిక్ అయింది, కర్రీ కనపడుతుంది కదా థిక్ అయినట్టు. అప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇంట్లో ఉన్న మేగడ వేసుకుంటున్నానండి క్రీము. మీరు కావాలంటే మార్కెట్ నుంచి తెచ్చుకున్న క్రీమ్ కూడా వాడుకోవచ్చు. ఈ ఏవైనా గ్రేవీ కర్రీలో కొద్దిగా క్రీమ్స్ బటర్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. క్రీమ్ వేసినాక ఒక్క రెండు నిమిషాలు ఉడకపెట్టుకుందాము. పైన ఆయిల్ తేలుతుంది కదండి, అంటే మన కర్రీ రెడీ. దీనికి డిష్ అవుట్ చేసేసుకుందాం. చపాతీతో, పూరితో, రోటీతో, అన్నంతో, బగారా రైస్ దేంతో తిన్న అద్భుతంగా ఉంటుందండి. చెయ్యండి, తినండి, ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం కూడా మర్చిపోకండి. ఓకే, మళ్ళీ కలుద్దామా?